పరిశ్రమలైనా వచ్చాయా లేదా మరి అభివృద్ధి పరిశ్రమలే రాకపోతే మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా రావాలి ఆఖరికి ఈ పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఎక్కడ పది సంవత్సరాలలో మన ప్రత్యేక హోదా రావాల్సింది పది సంవత్సరాలు క్రింద అయినప్పుడు మరి ఈ పది సంవత్సరాలలో వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు గాడతలు వస్తున్నారా ప్రజల కోసం ఏం చేసినట్టు పది సంవత్సరాలు పది సంవత్సరాలు అయిపోయింది చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్నారు ముఖ్యమంత్రి కాకముందేమో చంద్రబాబు గారు పది సంవత్సరాల ప్రత్యేక హోదా కావాలి అని అడిగారు Bueno, qué? హామీలలో మనకి మనకు రావాల్సిన హక్కులలో ఒక్కటి ఇవ్వలేదు బీజేపీ పార్టీ అయినా అదే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు గారు బీజేపీ పార్టీతో చంద్రబాబు గారు పొత్తు పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో అక్రమ పొత్తు ఇద్దరికి పొత్తులు ఉన్నాయి ఒకరికి బహిరంగ ఇంత అన్యాయం చేస్తున్నారు రాజరాణిని తాకట్టు పెట్టారు మన బిడ్డల భవిష్యత్తును రాష్ట్రాన్ని మొత్తం స్వప్రయోజనాలకు తాకట్టు పెట్టారు వీళ్ళకే మళ్ళీ మళ్ళీ ఓట్లు వీళ్ళనే మళ్ళీ మళ్ళీ అధికారంలో కూర్చోబెడతామా ఒక్కసారి ఆలోచన చేయండి రాజశేఖర రెడ్డి గారు బిడ్డల్ని గుండెల్లో పెట్టుకున్నాడు ఫీజు my dad లివరు కిడ్నీలు చెడిపోయి ఎవరు పట్టించుకుంటున్నారు ఒక్క హెల్త్ చెక్ అయినా ఉందా ఒక్క హెల్త్ చెక్ అయినా ఉందా మొత్తం ఏర్లై పడుతుంది మధ్య మధ్యంలో అభివృద్ధి చెందింది మధ్యాంత మధ్యాంధ్రప్రదేశ్గా ఇంది మన రాష్ట్రం ఇక మధ్య